ఇదే అనమాట మన లోడు. ఎక్కువేం రాదు, మొత్తం ఒక ఎంత ఒక ఆరు వందలు ఏడు వందల కిలోలు వస్తుంది, అంతే, ఎక్కువ రాలేదు. అండ్ అందరికీ అందరు ఎట్లున్నారు? చాలా రోజులైందనమాట నేను వీడియో తీయబట్టి. అయితే ఏమైందంటే పోర్టర్ అయితే ఎక్కువ చేస్తలేను, ఎందుకంటే ఒక కంపెనీలో అయితే మాట్లాడుకున్నా. అంటే నేను మన పోర్టర్లోనే పడింటే బుకింగ్ అయితే మీరు లాస్ట్ వీడియోలో చూడొచ్చు. మనకి పోర్టర్ అదే మూడు వేల ఐదు వందలు ఒకటే రోజున మిగిలినాయని ఒక వీడియో అయితే పెట్టినాను. అదే అన్నమాట, అదే కంపెనీ అన్నమాట. రోజు ఫోన్ చేస్తుంటారు. అయితే మనకి ఇంటి దగ్గరికి వెళ్ళి కంపెనీకి ఏమో ఒక టెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఇక మనకి డెలివరీ అనమాట. అంటే ఆడికి వెళ్ళిన తర్వాత మనము అన్లోడ్ అనేది మనమే చేయాల్సి ఉంటుంది. అది ఏముండదు, కొద్దిగా తీసి బయట పెట్టేది దగ్గర అంతే, ఎక్కువేం పని ఏమి ఉండదు. కాబట్టి ఏంటంటే దానికి ఒక రేట్ అనేది ఫిక్స్ ఉందన్నమాట. కాకపోతే ఈ మనం చుట్ట మన సరౌండింగ్ ఏరియాలలో ఎక్కడున్నా సరే వెళ్ళాలి, ఒకటే దగ్గర అన్లోడింగ్ అనేది ఉంటుంది. అట్లా అని చెప్పి ఒకటే దగ్గర అన్నమాట నేనైతే అంటే మాట్లాడుకున్నా. ఇక పోర్టర్ ఏంటంటే ఆడికి వెళ్ళిన తర్వాత పోర్టర్ అయితే ఆన్ చేస్తున్నా. ఒకవేళ లేట్ అయితేనేమో మనం ఏం చేయడానికి రాదు, తొందరగా అయిపోతే పోర్టర్ అయితే ఆన్ చేస్తున్నా. అందువల్ల నేనైతే పోర్టర్ వీడియోస్ అయితే పెట్టలేకపోతున్నా. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు చూస్తున్నారు కదా కంపెనీ ఇంకా మొత్తం ఇక్కడ చూస్తున్నారు మొత్తం బండి అయితే వచ్చి ఆపుకున్నా. మనకి ఇంకా అన్న వాళ్ళు అయితే రాలే, నైన్ థర్టీకి అయితే వస్తారంట. ఇక నేనైతే కొద్దిగా తొందరగా వచ్చిన, తొమ్మిదికి అయితే వచ్చి ఆపేసిన. అయితే పొద్దున ఆడ ఏమవుతుందంటే మనకి పోటర్ల పొద్దుస్నానం చేస్తున్నాం కదా, అసలుకి రెండు వేలు గిట్టే మిగులుతలేవు దానిలో. అంటే మనకి డీజిల్ తీసేసి ఆ పోటర్ కమిషన్ ఎక్కువ వెళ్ళిపోతుంది కదా దానికి, ప్లస్ ఇంకా చాలా రీజన్స్ అయితే ఉన్నాయి. ఇంకా మనము ఒక లోడింగ్ లొకేషన్ దగ్గరికి అట్లా వెళ్ళడం వల్ల డీజిల్ ఖర్చు అనేది చాలా వెళ్ళిపోతుంది, ప్లస్ పోటర్ కమిషన్ కూడా వెళ్ళిపోతుంది. అట్లని చెప్పి ఇడైతే అడిగినా ఒకటే దగ్గర మనకి లోడింగ్ ఇడికెళ్ళి ఒక ఇరవై కిలోమీటర్లు అనుకోండి యావరేజ్గా డైలీ ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అనుకోండి అంతే. ఇక మనకి డీజిల్ ఒక మొత్తంలో ఒక త్రీ హండ్రెడ్ పోతుంది మొత్తం డైలీ. త్రీ హండ్రెడ్ వెళ్ళినా మనకి ఆడికి వెళ్ళే వెళ్ళే వరకు మనకి మిగులుతాయి. తర్వాత మళ్ళీ మనము ఇంటికి వచ్చేటప్పుడు మన పోటర్ రన్ చేసుకున్న మనకి ఏదో ఒక ట్రిప్ పడుతుంది, అది దబ్బున అయిపోతాయి. ఒకవేళ లేట్ అయిపోతేనేమో మనకి లాస్ అనమాట. లాస్ ఏముండదు, పోటర్ కంటే ఎక్కువనే సంపాదించుకోవచ్చు అంత అనమాట. అట్లా అని చెప్పి వీడియోస్ అయితే అస్సలు చేయలేకపోతున్నా. ఇప్పటి నుంచి ఇది కూడా చేద్దామని అనుకుంటున్నా. ఇట్లా ఎంత మెటీరియల్ ఏం తీసుకుపోతున్నాం, ఎక్కడ తీసుకొని వెళ్తున్నాం. అయితే ఇవి ఎక్కడ సైడ్ మెటీరియల్ అంటే మన స్విగ్గీ, జొమాటో, బ్లింకిట్, మెట్రో అవి ఉన్నాయిగా అదన్నమాట. అవి అక్కడ సైడ్ తీసుకొని వెళ్ళేది మెటీరియల్. ఎట్లా అని చెప్పి ఇక సరే అని ఒప్పుకున్నా. ఇక అయితే డైలీ అయితే పెడుతున్నా యావరేజ్గా. ఊక ట్రాఫిక్లో తిరుగుడు టెన్షన్, అట్లా పది కిలోమీటర్లు ఇరవై కిలోమీటర్లు. లాస్ట్ అయితే నాకు పదిహేను కిలోమీటర్లు చిల్లర చూపించు, పదిహేడు కిలోమీటర్లు గిట్ట చూపించిండు. ఇక మనము ఇక అది వెళ్ళే ఎందుకు రిస్క్ అని చెప్పేసి నేనైతే వెళ్తలేను. ఇంకోటి అక్కడ ఎక్కడనో దూరం తీసుకొని వెళ్ళిస్తాడు, అలా రిస్క్ అని చెప్పేసి నేనైతే ఇక దీనికైతే రెగ్యులర్ వస్తున్నా. చూద్దాం ఇంకా ముందు ముందు నెక్స్ట్ మన దీనిలోకి ఏమన్నా మనకి ఫస్ట్ స్టార్టింగ్లో మంచిగా ఇస్తుండు. నెక్స్ట్ మనము కొద్దిగా వెళ్ళంగా వెళ్ళంగా ఏమైనా పేమెంట్ కాడ ఈ దానిలో కాడ ఏమైందంటే మనకి పేమెంట్ కాడ ఇష్యూ అవుతుంది, కొద్దిగా లేట్ ఇస్తారు, అట్లా చేస్తారు. కాబట్టి మనము దానికాడ ఏమైనా ఇష్యూ వస్తే మాట్లాడుకోవాలి. కానీ పోర్టర్ కంటే బెస్ట్ అనమాట. ఎందుకంటే ఒకటే ట్రిప్ మనం కొట్టేది, ఒకటే ట్రిప్ కొడతాము కాబట్టి మనకిట కొద్దిగా ఏమనిపించదు. బండి కూడా నడిపినట్టు. నిన్న మొన్న బాగా నడిపిన, అంటే ఒకటే ట్రిప్ అసలుకి బండి అలసనే లేదు. రోజు ఒక యావరేజ్గా థర్టీ తిరుగుతుంది. నిజం చెప్పాలంటే ఒక థర్టీ నుంచి ఒక ఫార్టీ అనుకోండి, ఫార్టీ వరకు అయితే తిరుగుతుంది అంతే, ఎక్కువ అయితే ఏం తిరుగుతలేదు బండి. ఇక చూద్దాం. నిన్న మొన్నటి వరకు అయితే కొట్టిన, నిన్న ఏమైందంటే సాయంత్రం ఆరున్నర అయింది అని ఇక అట్లా అని చెప్పి సైలెంట్గా ఇంటికి అయితే వెళ్ళిపోయినా. చూద్దాం ఎప్పుడు ఏమవుతుంది, ఎంత టైం అవుతుందో. అక్కడికి వెళ్ళిన తర్వాత నెక్స్ట్ టైం ట్రిప్ కొడుతున్నా, అది కూడా మీకు అయితే చెప్తున్నా. రైట్, ఇదే అనమాట మన లోడు. ఎక్కువేం రాదు, మొత్తం ఒక ఎంత ఒక ఆరు వందలు ఏడు వందల కిలోలు వస్తుంది అంతే, ఎక్కువ రాలేదు, టన్ గీటు రాలేదు. ఇదే మెటీరియల్ మనం అన్లోడ్ చేసేది ఇప్పుడు అక్కడికి వెళ్ళి. చలో, ఇప్పుడే మనము స్టార్ట్ అయితే అయినాము. ఇక్కడికెళ్ళి మొత్తం మనకి ఇరవై మూడు కిలోమీటర్లు అయితే వచ్చింది. మొత్తం మనకి అర్ధ గంట అయితే చూపిస్తుంది. మొత్తం మనకి ఏడైతే ట్రాఫిక్ అయితే తగలదు. ఈ కండ్లకోయ అన్నమాట ఇది మనం పోయేది ఇప్పుడు లోడ్ వేసుకొని. కాబట్టి ఆడికి వెళ్ళిన తర్వాత మీకైతే ఎట్లా అన్లోడింగ్ ఏ టైం అయింది అనేది మీకైతే ఆడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. లోడ్ అయితే మెటీరియల్ అయితే ఏం ఎక్కువ పడలేదు, చూసారు కదా. అయితే మనం కంపెనీలోకి అయితే వెళ్ళిపోయాం అంటారు అన్నమాట. మన బండి అయితే వెళ్ళిపోయింది. కాకపోతే ఏంటంటే ఐడి ప్రూఫ్ ఏమో కావాలంటే ఎంట్రీ చేసుకోవాలంటే ఇక అట్లా అని చెప్పి మళ్ళీ ఒక కిలోమీటర్ అయితే వెళ్తున్నా నడుచుకుంటా. ఇక ఆడ ఉంది, లోపల ఉంది కంపెనీ, మళ్ళీ నడుచుకుంటూ వెళ్తున్నా. విలేజ్కి వెళ్ళాలి, కండ్లకోయ విలేజ్ అన్నమాట. ఇక ఆడికి వెళ్ళి లైసెన్స్ కానీ ఆధార్ కార్డు కానీ ఏదైనా సరే ప్రూఫ్ తీసుకొని మళ్ళీ రిటర్న్ నడుచుకుంటూనే వెళ్ళాలి. చూద్దాం. ఇప్పుడైతే కంపెనీకి అయితే వచ్చేసిన, వెళ్ళి మన ప్రూఫ్ అయితే ఇచ్చేసినాము. అయితే డ్రైవింగ్ లైసెన్స్ అయితే తీసుకున్నా, అదే ప్రూఫ్ అయితే ఇచ్చేసిన. ఇప్పుడైతే ఇడైతే వెయిట్ చేస్తున్నా. దగ్గర దగ్గర ఒక పది నిమిషాలు అయితే అయింది నేను వచ్చి, అంటే ప్రూఫ్ ఇచ్చి ఆల్రెడీ దీనిలోకి ఎంట్రీ వచ్చేసి నేను ఒక అర్ధ గంట అయితే అయింది. ఇంకొక బండి అయితే ఉంది మనకు ముంగట, ఆ బండి అయిపోయినాక మనకి నెక్స్ట్ అయితే మనదే అన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ టైం వచ్చేసి పన్నెండు చూపిస్తా, పన్నెండున్నర అయితే అవుతుంది. అయితే ఆల్రెడీ ఒక అర్ధ గంట అయింది మనం వచ్చేడికి, అంటే పన్నెండింటికి వచ్చినాం అనుకోర్రి. పన్నెండున్నర అంటే ఆడికి వెళ్ళిన తర్వాత సామాన్ ఏమి ఎక్కువ అయితే లేవు, తక్కువనే అవైతే అన్లోడింగ్ చేసి చలో మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవడే. చూద్దాం ఎంత టైం అయితే ఏం కథ అనేది. వెళ్తుంటే ఏది మొన్న మూడు రోజులు అయితే షామీర్పేట అయితే వెళ్ళిన, ఆడ ఏమైందంటే మూడింటికి నాలుగింటికి పిలుస్తుండే, ఆడికెళ్ళి లో అన్లోడింగ్ చేసే వరకు రెండు మూడు గంటలు టైం పడుతుండే. అట్లా మనకి ఆడనే దగ్గర దగ్గర ఆరు అవుతుండే, మనకి ఆ కంపెనీలోనే ఆరు అయితే అవుతుండే. ఇవాళ ఇక్కడైతే వచ్చినా మళ్ళీ ఇవాళ రెండే బండ్లు ఉన్నాయి, మళ్ళీ పిలుస్తారో లేదో అంటే ఇంకేమైనా ఉన్నాయి. మనం ఫస్ట్ టైం వచ్చినాక నాకైతే తెలియదు కాబట్టి చూద్దాం. రెండు బండ్ల ముంగడైతే రెండు పేపర్లు ఉండే, అంటే నేనైతే ఆ పేపర్లు చూసుకున్నా, ముంగడైతే ఉండే, నేనైతే రెండే ఉన్నాయని అనుకుంటున్నా. చూద్దాం. అన్లోడింగ్ కూడా చాలా దబ్బున చేస్తారు, ఆడేందంటే కొద్దిగా లేట్ అనమాట. చూద్దాం ఇప్పుడు ఈడ ఎంత లేట్ చేస్తారో ఇంకా అనేది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఐదు షాపులు అయితే ఉన్నాయి బండ్లకి. ఇక వెళ్ళి ఒకసారి మళ్ళీ లోపలికి వెళ్ళి ఒకసారి కనుక్కోవాలి, మళ్ళీ వాళ్ళు మర్చిపోతే కష్టం. ఫోన్ చేస్తా అని అన్నారు కాబట్టి అయితే నేను వచ్చి బండిలో వస్తున్నాను, లేకపోతే ఆనే నించుంటుండే. మన బండి అన్లోడింగ్ అయిపోతే మనకి మళ్ళీ వెళ్ళేటప్పుడు ఏమైనా ట్రిప్ వేసుకొని వెళ్ళొచ్చు పోర్టర్లా. అట్లానే నేనైతే తొందరగా అయిపోతే బాగుండని అనుకుంటున్నా. బెనిఫిట్ ట్రిప్స్ అయితే. కాకపోతే ఏంటంటే మనకి వెళ్ళేటప్పుడు తొందరగా అయిపోయింది అనుకో ఇక్కడ అన్లోడింగ్, మనం వెళ్ళే టైంలో ఇంకో లోడ్ వేసుకొని అయితే వెళ్ళిపోవచ్చు అట్లా అన్నమాట. దానికోసం వెయిటింగ్ చూద్దాం. నాకు తెలిసి ఒక రెండింటిలోపు అయితే అన్లోడింగ్ అయిపోతుంది అని నేను అనుకుంటున్నా. మళ్ళీ పేపర్లో వచ్చేసరికి మూడైనా సరే వెళ్ళేటప్పుడు ఒక్క ట్రిప్ పడ్డా సరే మనకి ఏంటంటే డీజిల్ అనేది మనకి కట్ అయిపోతుంది. ఇప్పుడు వెళ్ళేటప్పుడు డీజిల్ పోసుకొని వెళ్ళాలిగా, అట్లా మనకి డీజిల్ అనేది కటింగ్ అయిపోతుంది. ఇప్పుడే లోడింగ్ అయితే అయిపోయింది, చూస్తారుగా మొత్తం అన్ని బండ్లు అయిపోయి వెళ్ళిపోయింది. లోడింగ్ చేసేవారికి చూస్తారు కదా నా చేతులు అయితే ఎట్లయినాయో ఘోరంగా అయిపోయింది. అయితే అది ఏంటంటే ఒక్కొక్క మెటీరియల్ వేసారు, దానివల్ల ఏమైందంటే మనకి మస్తు ఇబ్బంది అయిపోయింది ఘోరంగా. ఈ ఎట్లా అంటే ఓపిక లేకుండా అయిపోయినా అంత ఘోరంగా అయినా. ఎంత దగ్గర దగ్గర రెండింటికి పిలిచారు, ఇప్పుడు టైం మూడున్నర అయితే గంటన్నర అయింది మనకి అన్లోడింగ్ చేసే వరకే. టైం అయితే మూడున్నర అవుతుంది. అయితే మూడు బస్తాలు అయితే మనకి వాపస్ అయితే ఇచ్చారు. మరి ఆయన వేరే ఆయన అయితే వస్తుండో తీసుకుని వెళ్ళడానికి. ఇప్పుడు మనము పేపర్లు వచ్చిన అనుకో, ఇక చలో రైట్, ఇక వాళ్ళకి పేపర్లు ఇచ్చేసి ఇచ్చేసినాం అనుకో ఇక అయిపోతుంది. ఇంకొక పది పదిహేను నిమిషాలలో అయితే వచ్చేస్తాయి. నిన్న మొన్న ఏమవుతుందంటే వేరే కంపెనీలో ఈ టైంకి పిలుస్తుండే నన్ను, ఈ టైంకి ఈ టైంకి లోడింగ్కి రా అన్లోడింగ్కి రా అని పిలుస్తుండే. ఇక ఎలా అయితే ఏం కాదు, ఇప్పుడు వెళ్ళేటప్పుడు ఒక ట్రిప్ అయితే ఈజీగా కొట్టేయచ్చు. ఇక అటు సైడ్ పడితే వెళ్ళిపోదాం. చలో రైట్, దగ్గర పడ్డా సరే వెళ్ళిపోవడే, ఎందుకంటే మనకి డీజిల్ అయితే సేవ్ అవుతుంది కదా, దాని గురించి అయితే ఆలోచిస్తున్నా. ఓకే రైట్, ఇప్పుడు ఇక్కడికెళ్ళి మనం అయితే స్టార్ట్ అయితే అయినాము. ఒక కిలోమీటర్ అయితే వచ్చిన బయటికి. ఇక మనకి ఇటుకెళ్ళి ఇరవై ఆరు కిలోమీటర్లు అయితే చూపిస్తుంది. అంటే మనకి దగ్గర దగ్గర ఒక గంట గంట పది నిమిషాలు అయితే చూపిస్తుంది. ఏం ట్రాఫిక్ అయితే ఉండదు కదా, సో దాని అయితే వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఏంటంటే ఎంటీ వెళ్ళాల్సి వస్తుంది. చూద్దాం మధ్యలో ఏమైనా డ్రాప్లు పడితే మనం చూద్దాం అనుకుంటున్నా. ఇక ఇప్పుడైతే స్టార్ట్ అయితే అవుదాం. ఎలా అయితే వెళ్తున్నా కండ్లకోయ విలేజ్కి అయితే వచ్చిన. ఇక ఒకటే రోడ్ అనమాట సీదా.
చూస్తారుగా ఇది కండ్లకోయ విలేజ్ అన్నమాట. ఈ రోడ్లో అయితే పోతున్నాం మనం. ఇడికెళ్ళి జీడి మన బొల్లారంకి అయితే వెళ్ళిపోతాము, కొంపల్లి బొల్లారం అట్లా మన యాప్రాలు ఆ రోడ్ అన్నమాట. ఎందుకంటే మనం అటు సైడ్ ఎక్కువ తిరుగుతాం కాబట్టి ఏదో రోడ్డుకల్ అయితే వెళ్తా. ఇక మళ్ళా ఇక ముంగటికి ఇంకో రోడ్డు చూపిస్తుంది. ఎడికెళ్ళంటే మన బోయినపల్లి అట్లా చూపిస్తుంది. ఇక మనకి అట్లా ఎందుకని చెప్పేసి తెలిసిన రోడ్డుకి వెళ్ళి వెళ్తున్నాము. ఇక మనం ఒకటే ఇక వెళ్ళిపోతాం అన్నమాట. మన మధ్యలో ఏమన్నా ట్రిప్ పడుతూనేమో చూస్తా, లేకపోతే లేదు. మనమైతే ఇంటికైతే వచ్చేసినాం అనమాట. అయితే మనకి ఏ ట్రిప్ అయితే పడలేదు. సో అట్లా అని చెప్పి నేను ఇక సైలెంట్ అయితే ఇక వచ్చేసిన. ఇప్పుడు దగ్గర దగ్గర ఎంత ఏడైతే అవుతుంది కాబట్టి ఇక మనం అయితే ఏం ట్రిప్ వదిలేదు, చక్కగా ఇంటికాడ వచ్చి బండి అయితే ఆపినా అనమాట. ఇక మనకి దానికి ఎంత ఎంత మాట్లాడినాము, ఎన్ని కిలోమీటర్లు అంటే ఎంత మెలుగుతుంది ఏందనేది అయితే మీకైతే చెప్తా ఖచ్చితంగా. కానీ మనం పోర్టర్లో చేస్తాం కదా, పోర్టర్లో చేసిన దానికంటే మంచిగానే మిగులుతుంది, దానికంటే కొద్దిగా ఎక్కువనే మిగులుతున్నాయి అనమాట. ఒకటే ట్రిప్ కదా మనకి ఒక ముప్పై అనుకోండి యావరేజ్గా. నిన్న మొన్న పోయిందేమో ఇరవై కిలోమీటర్ లోపల వెళ్ళిన, అంటే సెవెంటీన్ కిలోమీటర్స్. ఇవాళ పోయింది ఇరవై మూడు కిలోమీటర్లు పోయినా, అట్లా ఇక ముప్పై లోపల ఉంటుందంట. సరే ఇక మనకి సరే అని ఒప్పుకున్నాము. ఇప్పుడైతే పోర్టర్ కంటే బెస్ట్ అన్నమాట, ఏం టెన్షన్ లేకుండా ఒక ట్రాఫిక్లో తిరగకుండా. ఇక మనకి కాకపోతే ఏంటంటే రిటర్న్ వచ్చేటప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. ఇక దాన్ని కూడా కొద్దిగా తొందరగా అయిపోయిందంటే మనకు కూడా ఏమైనా రిటర్న్ పోర్టర్ ఆన్ చేసుకొని ట్రిప్ వేసుకొని అయితే రావచ్చు. ఇక ఇవాళ ఏమైందంటే మొత్తం పేపర్ కార్డుని లేట్ అయింది, దానివల్ల మనకి రెండు గంటలు అయితే వెయిటింగ్ అయితే చేసినాము. లేకపోతే ఇంకో ట్రిప్ కొడుతుండే ఖచ్చితంగా. ఇక అన్నీ అనుకున్నట్టు కావు కదా. సరే ఎప్పుడైతే వెళ్ళిపోతున్నాను, బాయ్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Okay, tata, bye bye.